వేదిక మీద పెద్దలు చాలామంది ఉన్నారు. వాళ్ళందరికీ పేరు పేరున నమస్కారాలు. అదేమిటో కానీ గద్దరన్న బతికున్నప్పుడు ఎప్పుడో ఒక పాలి కనపడేవాడు, కానీ గద్దరన్న వెళ్ళిపోయిన తర్వాత రోజూ కనపడుతున్నాడు. గద్దరన్నను చూస్తే ఆయన జీవితం మా అందరి జీవితాన్ని మార్చివేసింది. పాటలు, ఆయన రాసిన పాటల్ని ప్రేరణతోటి పాటలు పాడాం, కానీ ఆయనలాగా జీవించడానికి ప్రయత్నం చేసేటప్పుడు గద్దరు మాకు ముందు వరుసలో నిలబడ్డాడు. మీరెవరేమనుకున్నా, ఎవరు ఇష్టం ఉన్నా, ఎవరు ఇష్టం లేకపోయినా, నేను చదివిన సాహిత్యంలో కానీ, నేను ఈ దేశాన్ని ఈ ప్రపంచాన్ని ఎరిగిన తీరులో కానీ నాకిద్దరు మహానుభావులు అగుపడతారు. దుఃఖానికి కారణం ఏంటి అని అందమైన భార్యను, అప్పుడే పుట్టిన పిల్లవాడిని వదిలిపెట్టి, రాజ్యం వదిలిపెట్టి ప్రపంచాన్ని ప్రభావితం చేసిన గౌతమ బుద్ధుడు మన కళ్ళ ముందున్నాడు. ఆ రోజుల్లోనే ఇంజనీరింగ్ చదివి బ్యాంకు ఉద్యోగం చేసి డబ్బులు సంపాదించుకునే వ్యవస్థలో ఉండి తన భార్యను వదిలిపెట్టుకొని, తన సూర్యమును వదిలిపెట్టి, చంద్రుడిని వదిలిపెట్టి, వెన్నెలను వదిలిపెట్టి దుఃఖ నిరోధానికి కారణం ఏంటని గద్దరన్న ఇంటి నుండి బయలుదేరారు. గౌతమ బుద్ధుడు తన జీవితంలో ఏ రోజు కూడా మత్తుకు గురి కాలేదు. గౌతమ బుద్ధుడు ఏ రోజు కూడా చిన్న అబద్ధం ఆడలేదు. గౌతమ బుద్ధుడు ఏ రోజు కూడా స్త్రీల ఎడల అసభ్యంగా ప్రవర్తించలేదు. గౌతమ బుద్ధుడు తన జీవితకాలం మొత్తం కూడా చిరు మచ్చ లేకుండా జీవించాడు. అందుకనే ఈరోజు ప్రపంచం ప్రపంచం మొత్తం కూడా గౌతమ బుద్ధుడిని కొనియాడుతుంది, విలువలకు ప్రతిరూపంగా చూస్తుంది. కనీసం గౌతమ బుద్ధుడిని మన ఇంటి ముందు పెట్టుకుంటే మా ఆయన కొంచెం తప్పులు చేయకుండా ఉంటాడు అని ఆడవాళ్ళు కూడా ఇవాళ గౌతమ బుద్ధుడిని తీసుకుపోయి షోకేసుల్లో పెట్టుకుంటున్న సంగతి మనం చూస్తున్నాం. గౌతమ బుద్ధుడు అన్ని సంవత్సరాలు పనిచేసిన తర్వాత రాజ్యంలోకి వచ్చినప్పుడు భార్య రాహులుడు తండ్రి అడిగాడు, బిడ్డా ఈ ప్రపంచాన్ని మొత్తం ప్రభావితం చేస్తున్నావు బిడ్డ, ఒక్క బాలి రాజ్యంలోకి వస్తావా బిడ్డ అంటే వస్తాను అని అన్నాడు. వచ్చాడు గౌతమ బుద్ధుడు. ఎలా వచ్చాడు? చినిగిన వస్త్రం కట్టుకొని, చిప్ప చేతిలో పట్టుకొని అడుక్కుంటూ వచ్చాడు. అప్పుడు తండ్రి బాధపడుతూ అన్నాడు, ఈ రాజ్యానికి రాజువురా నువ్వు, నువ్వు ఇలా వస్తావనుకుంటే ఈ రాజ్యంలోకి నువ్వు రావద్దని చెప్పేవాణ్ణి అని అన్నాడు. అంత నిఖచ్చైన జీవితం గౌతమ బుద్ధుడు గడిపాడు. గౌతమ బుద్ధుడు ప్రదర్శనలో వెళుతున్నప్పుడు గౌతమ బుద్ధుని చెయ్యి పట్టుకొని ఒక పిల్లవాడు నడిచాడు. తర్వాత భార్యను అడిగాడు, అమ్మా నా పిల్లవాడు ఏంటంటే నీ చిటికనేలు పట్టుకొని వచ్చిన రాహులుడనే పిల్లవాడు నువ్వు కన్నవాడే అని చెప్పింది భార్య. గద్దరు తన కుటుంబాన్ని వదిలి, పిల్లలను వదిలి, అడవులు, కొండలు, జలపాతాలు మొత్తం కూడా తిరిగాడు. చిన్న మచ్చ లేకుండా ఏ రోజు కూడా మత్తుకు గురి కాలేదు గద్దర్. ఏ రోజు కూడా చిన్న అబద్ధం ఆడలేదు గద్దర్. ఏ రోజు కూడా కళాకారులంటే షో ఉంటది, అనేక మంది వచ్చి ఫోటోలు తిరుగుతారు, రకరకాలుగా చేస్తా ఉంటారు. కానీ గద్దరన్న ఏ రోజు కూడా తన జీవిత కాలంలో స్త్రీలను తన చెల్లెళ్ళలాగా చూశాడు కానీ ఇంకో రకంగా చూడలేదు. గద్దరు తను ఇక్కడికి హైదరాబాద్ వచ్చినప్పుడు లక్షలాది మంది ప్రజలు ఎదురొస్తే విమలక్క అడిగింది, వస్తున్న వస్తున్న టైంలో తన గొంగడి పట్టుకొని ఒక పిల్లవాడు వచ్చాడు. నా కొడుకు ఏడు విమల అని అడిగితే, నీ చిటికెన వేలు పట్టుకొని వచ్చేవాడు వాడే చంద్రం, వాడే నీ కొడుకు అని చెప్పింది. ఇలాంటి గొప్ప గౌతమరా బుద్ధుని కన్నా ఈ నేల, ఈ తెలుగు ప్రజలు చాలా గొప్ప వాళ్ళు. గద్దరన్న జీవితం మమ్మల్ని అందరినీ ప్రభావితం చేసింది. గద్దరన్నలాగా జీవించడానికి ప్రయత్నం చేస్తాం, గద్దరన్నలాగా పాడుతాం, గద్దరన్నలాగా ఆడుతాం, గద్దరన్నలాగా చివరి శ్వాస వరకు కూడా పనిచేయటానికి మేము ముందుకొస్తాం. అదే స్ఫూర్తిని ప్రతి కవి కళాకారుడు తీసుకోవాలని తెలియజేస్తూ, గద్దరన్న నా మీద ఆయన పాటలు నా పాటలు పెనవేసుకొని అద్భుతమైన పాటలు ఉన్నాయి. కానీ ఇది వేదిక కాదు. మనకు చరిత్రలో ఇద్దరే వ్యక్తులు అవపడతారు, ముగ్గురు వ్యక్తులు అవపడతారు అవపడతారు. నెంబర్ వన్ గౌతమ బుద్ధుడు, number two Babasaheb Ambedkar, number three Gaddaranna. Thank you.